Hi friends and students, welcome to my channel. నా పేరు రత్ను. ఈ వీడియోలో మనము class 9 Chapter 2 ఏదైతే ఉందో tissues కణజాలాల గురించి ఈ చాప్టర్లో నేను 50 బిట్లు రెడీ చేశాను. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, మన ఎగ్జామ్స్ ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఈ చాప్టర్ నుంచి 2 లేదా 3 బిట్స్ మనకు ఎగ్జామ్లో ఖచ్చితంగా రావడం అనేది జరుగుతూ ఉంది. సో ఇవి ఖచ్చితంగా టెట్ మరియు డిఎస్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి చాలా వరకు ఉపయోగపడతాయి. సో ఈ వీడియోని మీరు ఖచ్చితంగా చూడండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి హైప్ ఇవ్వండి. ఇప్పుడు మనం క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదాము. క్వశ్చన్ నెంబర్ 1 కానీ తీసుకుంటే చూడండి, నిర్మాణం, పని మరియు మూలంలో ఒకేలా ఉండే కణాల సమూహాన్ని ఏమంటారు? అవయవం, అవయవ వ్యవస్థ, కణజాలం, కణం. వీటిలో మనకు రైట్ ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ సి అవుతుంది, కణజాలం, tissues అని అంటాము. సో దీనికి రీజన్ కూడా మనం ఇచ్చున్నాం ఇక్కడ చూడండి మీరు. కణజాలం అంటే ఒకే రకమైన నిర్మాణం కలిగి ఒక నిర్దిష్ట పనిని చేయడానికి కలిసి పనిచేసే కణాల సమూహాన్ని మనం ఏమంటామంటే కణజాలం లేదా tissues అని అంటాము. క్వశ్చన్ నెంబర్ 2, మొక్క పొడవు పెరగడానికి ఏ కణజాలం కారణమవుతుంది? పార్శ్వ విభాజక కణజాలం, అగ్ర విభాజ్య కణజాలం, మధ్యస్థ విభాజక కణజాలం, శాశ్వత కణజాలం. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, అగ్ర విభాజ్య కణజాలం. సో దీనికి రీజన్ చూడండి, అగ్ర విభాజ్య కణజాలం కాండం మరియు వేర్ల చివరన ఉండి వాటి పొడవు పెరగడానికి సహాయపడుతుంది. క్వశ్చన్ నెంబర్ 3, కొబ్బరి పీచు ఏ కణజాలంతో తయారవుతుంది? కొబ్బరి పీచు ఏ కణజాలంతో తయారవుతుంది? ఫారెన్ కైమా లేదంటే మృదు కణజాలం, కోలెన్ కైమా లేదంటే స్థూల కణజాలం, స్లెరెన్ కైమా లేదంటే దృఢ కణజాలం, ఎరెన్ కైమా లేదా వాతయుత కణజాలం. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ సి అవుతుంది, క్లేరెన్ కైమా లేదా దృఢ కణజాలంతో తయారవుతుంది. దీనికి రీజన్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. చూడండి, దృఢ కణజాలం మొక్కను గట్టిగా మరియు దృఢంగా ఉంచుతుంది. ఈ కణజాలం కణాలు నిర్జీవమైనవి. క్వశ్చన్ నెంబర్ 4, మొక్కలకు వంగే గుణాన్ని ఇచ్చే కణజాలం ఏది? మృదు కణజాలం, స్థూల కోణ కణజాలం, దృఢ కణజాలం, దారువు. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, స్థూల కోణ కణజాలం. సో దీనికి రీజన్ చూడండి, స్థూల కోణ కణజాలం మొక్క కాండం మరియు తీగలు విరగకుండా వంగడానికి సహాయపడుతుంది. క్వశ్చన్ నెంబర్ 5, దారువు మరియు పోషక కణజాలం వేటికి ఉదాహరణలు? సరళ శాశ్వత కణజాలం, సంక్లిష్ట శాశ్వత కణజాలం, విభాజ్య కణజాలం, రక్షక కణజాలం. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, సంక్లిష్ట శాశ్వత కణజాలం. సో దీనికి రీజన్ కూడా మనం చూడొచ్చు.
ఇవి ఒకటి కంటే ఎక్కువ రకాల కణాలతో నిర్మితమై కలిసి పనిచేస్తాయి. కాబట్టి వీటిని సంక్లిష్ట శాశ్వత కణజాలాలు అంటారు. క్వశ్చన్ నెంబర్ 6, మొక్కలలో నీరు మరియు ఖనిజ లవణాల రవాణాకు బాధ్యత వహించే కణజాలం ఏది? పోషక కణజాలం, దారువు, మృదు కణజాలం, స్థూల కోణ కణజాలం. వీటిలో మనకు రైట్ ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, దారువు. దీనికి రీజన్ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. దారువు నేల నుండి నీరు మరియు ఖనిజాలను మొక్క పైభాగాలకు సరఫరా చేస్తుంది. క్వశ్చన్ నెంబర్ 7, ఆకులలో వాయు వినిమయానికి ఏ కణాలు బాధ్యత వహిస్తాయి? స్టొమాటా యొక్క రక్షక కణాలు, బాహ్య చర్మ కణాలు, దారు కణాలు, పోషక కణాలు. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ ఏ, స్టొమాటా యొక్క రక్షక కణాలు. సో దీనికి మనం రీజన్ కూడా చూడొచ్చు. స్టొమాటా అంటే వీటిని మనం ఏమంటాము? పత్ర రంధ్రాలు అంటాము. స్టొమాటా రెండు చిక్కుడు గింజ ఆకారంలో ఉండే రక్షక కణాలతో కప్పబడి ఉంటాయి. ఇవి వాతావరణంతో వాయువులను మార్పిడి చేసుకోవడానికి అవసరం. క్వశ్చన్ నెంబర్ 8, ఎముకను కండరంతో కలిపే కణజాలం ఏది? లిగమెంట్ లేదా స్నాయువు, టిండాన్ లేదా స్నాయు బంధం, మృదులాస్థి, ఏరియోలార్ కణజాలం. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, టిండాన్ లేదా స్నాయు బంధనం. సో ఇక్కడ మీరు ఇంగ్లీష్లో కూడా చూసుకోవచ్చు. సో దీనికి రీజన్ చూడండి. టిండాన్లు కండరాలను ఎముకలకు కలుపుతాయి. ఇవి తంతుయుతంగా, గట్టిగా మరియు బలంగా ఉంటాయి. క్వశ్చన్ నెంబర్ 9, లిగమెంట్లు వేటిని కలుపుతాయి? కండరాన్ని చర్మానికి, ఎముకను ఎముకతో, కండరాన్ని కండరంతో, కండరాన్ని ఎముకతో. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, ఎముకను ఎముకతో కలుపుతాయి. దీనికి రీజన్ చూడండి. రెండు ఎముకలను ఒకదానితో ఒకటి కలిపే సంయోజక కణజాలాన్ని లిగమెంట్ అంటారు. క్వశ్చన్ నెంబర్ 10, రక్తం అనేది ఏ రకమైన కణజాలం? రక్తం అనేది ఏ రకమైన కణజాలం? మనకి ఇది ఇంపార్టెంట్. ఉపకల కణజాలం, సంయోజక కణజాలం, కండర కణజాలం, నాడీ కణజాలం. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, సంయోజక కణజాలం. సో రీజన్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. రక్తం ఒక ద్రవరూప సంయోజక కణజాలం, ఎందుకంటే ఇది ప్రవహిస్తూ శరీరంలోని వివిధ భాగాలకు పదార్థాలను రవాణా చేస్తుంది. క్వశ్చన్ నెంబర్ 11, ఏ కండర కణజాలం అనియంత్రితంగా మన ప్రమేయం లేకుండా పనిచేస్తుంది? చారల కండరాలు, నునుపు కండరాలు, హృదయ కండరాలు, బి మరియు సి రెండు. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ డి, నునుపు కండరాలు, హృదయ కండరాలు. సో ఇవి మన ప్రమేయం లేకుండా కంటిన్యూస్గా పనిచేస్తూనే ఉంటాయి. సో దీనికి రీజన్ చూడండి. నునుపు కండరాలు అంటే ఇవి జీర్ణాశయంలో పేగులలో ఉంటాయి మరియు హృదయ కండరాలు గుండెలో ఉంటాయి, మన ఆధీనంలో లేకుండా పనిచేస్తాయి.
క్వశ్చన్ నెంబర్ 12, కార్కు కణాలు నిర్జీవమైనవి మరియు వాటి గోడలలో ఒక రసాయనం ఉండటం వల్ల అవి గాలి మరియు నీటిని చొరబడనీయవు. ఆ రసాయనం ఏమిటి? సో ఇక్కడ ఆప్షన్స్ చూడండి, Lignin, suberin, cutin, cellulose. So వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, సుబరిన్. సో దీనికి రీజన్ చూడండి, సుబరిన్ అనే రసాయనం కార్కు కణాలను గాలి మరియు నీరు చొరబడనీయకుండా చేస్తుంది. క్వశ్చన్ నెంబర్ 13, నాడీ కణజాలం ఎక్కడ ఉండదు? నాడీ కణజాలం ఎక్కడ ఉండదు? మెదడు, వెన్నుపాము, టెండాన్లు లేదా స్నాయు బంధనాలు, నాడులు. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ సి, టెండాన్లు లేదా స్నాయు బంధనాలు అని అంటాము. సో దీనికి రీజన్ చూడండి, నాడీ కణజాలం మెదడు, వెన్నుపాము మరియు నాడుల్లో ఉంటుంది. టెండాన్లు సంయోజక కణజాలం, ఇందులో ఉండదు. క్వశ్చన్ నెంబర్ 14, నోటి లోపలి పొరను ఏర్పరిచే కణజాలం ఏది? శైలికామయ ఉపకళ, శల్కల ఉపకళ, ఘనాకార ఉపకళ, స్తంభ ఉపకళ. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, శల్కల ఉపకళ. సరళ శల్కల ఉపకళ నోరు మరియు అన్నవాహికలో రక్షణ కోసం సున్నితమైన పొరను ఏర్పరుస్తుంది. క్వశ్చన్ నెంబర్ 15, మృదులాస్థి ఎక్కడ ఉండదు? ముక్కు, చెవి, మూత్రపిండం, వాయునాళం. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ సి, మూత్రపిండంలో ఉండదు. సో దీనికి రీజన్ చూడండి, మృదులాస్థి కీళ్ళ వద్ద ఎముకల ఉపరితలాన్ని నునుపుగా చేస్తుంది మరియు ముక్కు, చెవి, వాయునాళం మరియు స్వరపేటికలో ఉంటుంది. ఇది మూత్రపిండాలలో ఉండదు, అంటే కిడ్నీలలో ఉండదు. క్వశ్చన్ నెంబర్ 16, మానవ శరీరంలో కొవ్వులు ఏ రూపంలో నిల్వ ఉంటాయి? ఏరియోలార్ కణజాలం, ఎడిపోజ్ కణజాలం, మృదులాస్థి, ఎముకలు. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, ఎడిపోజ్ కణజాలం రూపంలో ఉంటాయి అన్నమాట. సో దీనికి రీజన్ మనం చూడొచ్చు, ఎడిపోజ్ కణజాలం కొవ్వులను నిల్వ చేస్తుంది మరియు శరీరానికి ఉష్ణ నిరోధకతను అందిస్తుంది. క్వశ్చన్ నెంబర్ 17, ఎముక మాత్రికలో ఏవి పుష్కలంగా ఉంటాయి? ఫ్లోరైడ్ మరియు కాల్షియం, కాల్షియం మరియు ఫాస్ఫరస్, కాల్షియం మరియు పొటాషియం, ఫాస్ఫరస్ మరియు పొటాషియం. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, కాల్షియం మరియు ఫాస్ఫరస్. ఇవి వచ్చేసరికి పుష్కలంగా ఉంటాయి. సో దీనికి రీజన్ చూడండి, ఎముక గట్టిగా మరియు వంగని స్వభావం గల కణజాలం. ఇది కాల్షియం మరియు ఫాస్ఫరస్ సమ్మేళనాలతో కూడిన దృఢమైన మాత్రికలో ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 18, అలసట లేకుండా జీవితాంతం నిరంతరాయంగా పనిచేసే కండర కణజాలం ఏది? అస్థి కండరం, హృదయ కండరం, నునుపు కండరం, నియంత్రిత కండరం. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, హృదయ కండరం.
సో దీనికి రీజన్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. హృదయ కండరాలు అంటే గుండె కండరాలు అలసిపోకుండా జీవితాంతం లయబద్ధంగా సంకోచ వ్యాకోచనాలు జరుపుతాయి. క్వశ్చన్ నెంబర్ 19, న్యూరాన్లో ఏ భాగాలు ఉంటాయి? కణదేహం, డెండ్రైట్లు, ఆక్సాన్ లేదా తంత్రికాక్షం, పైవన్నీ. సో వీటిల్లో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? పైవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఇక్కడ మనం రీజన్ చూస్తే న్యూరాన్ కణదేహం అంటే కేంద్రకంతో డెండ్రైట్లు, చిన్న శాఖలు మరియు ఆక్సాన్ పొడవైన తోకలను కలిగి ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 20, క్లోరోఫిల్ అంటే పత్రహరితం. క్లోరోఫిల్ కలిగి ఉన్న పారెన్కైమా కణాలను ఏమంటారు? ఎరెన్కైమా, స్క్లెరెన్కైమా, క్లోరెన్కైమా లేదా హరిత కణజాలం, కొల్లెన్కైమా. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ సి అవుతుంది, క్లోరెన్కైమా లేదా హరిత కణజాలం అని అంటాము. సో దీనికి రీజన్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. పారెన్కైమా కణాలలో క్లోరోఫిల్ ఉండి అవి కిరణజన్య సమయక్రియ జరిపితే వాటిని కోరెన్కైమా హరిత కణజాలం అంటారు. క్వశ్చన్ నెంబర్ 21, అవయవాల లోపల ఖాళీని నింపి అంతర్గత అవయవాలకు ఆధారాన్ని ఇచ్చే కణజాలం ఏది? ఎడిపోస్ కణజాలం, ఏరియోలార్ కణజాలం, టెండాన్, మృదులాస్థి. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, ఏరియోలార్ కణజాలం. దీనికి రీజన్ చూడండి. ఏరియోలార్ సంయోజక కణజాలం చర్మం మరియు కండరాల మధ్య రక్తనాళాల చుట్టూ ఉంటుంది మరియు కణాల మరమ్మతులో సహాయపడుతుంది. క్వశ్చన్ నెంబర్ 22, కింది వాటిలో పోషక కణజాలంలో భాగం కానిది ఏది? చాలని నాళాలు, సహకణాలు, ట్రాకిడ్లు లేదా దారునాళాలు, పోషక మృదు కణజాలం. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ సి అవుతుంది, ట్రాకిడ్లు లేదా దారునాళాలు. సో దీనికి రీజన్ చూడండి. ట్రాకిడ్లు దారువులో భాగం. పోషక కణజాలంలో చాలని నాళాలు, సహకణాలు, పోషక తంతువులు మరియు పోషక మృదు కణజాలం ఉంటాయి. క్వశ్చన్ నెంబర్ 23, కాండం యొక్క లావు దేనివల్ల పెరుగుతుంది? అగ్ర విభాజ్య కణజాలం, పార్శ్వ విభాజ్య కణజాలం లేదా కాంబియం, మధ్యస్థ విభాజ్య కణజాలం, నిలువు విభాజ్య కణజాలం. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, పార్శ్వ విభాజ్య కణజాలం లేదా కాంబియం. సో దీనికి రీజన్ చూడండి. కాండం మరియు వేరు యొక్క లావు లేదా వ్యాసం పెరగడానికి పార్శ్వ విభాజ్య కణజాలం కారణం అవుతుంది. క్వశ్చన్ నెంబర్ 24, నీటి మొక్కలు తేలడానికి ఏరెన్కైమా సహాయపడుతుంది. ఇది దేని రూపాంతరం? సో ఇక్కడ ఆప్షన్స్ కానీ తీసుకుంటే చూడండి, పారెన్కైమా, కొల్లెన్కైమా, స్క్లేరెన్కైమా, దారువు. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ ఏ అవుతుంది, పారెన్కైమా.
సో దీనికి రీజన్ చూడండి. నీటి మొక్కలలో పారెన్కైమా కణాల మధ్య పెద్ద గాలి గదులు ఉండి అవి తేలడానికి సహాయపడతాయి. దీనిని ఏరెన్కైమా అంటారు. క్వశ్చన్ నెంబర్ 25, కండరాలలో కదలికలకు సహాయపడే డాష్ అనే ప్రత్యేక ప్రోటీన్లు ఉంటాయి. గ్రాహక ప్రోటీన్లు, సంకోచక ప్రోటీన్లు, ఎంజైమ్ ప్రోటీన్లు, నిర్మాణాత్మక ప్రోటీన్లు. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, సంకోచక ప్రోటీన్లు. సో దీనికి రీజన్ చూడండి. సంకోచక ప్రోటీన్లు సంకోచించి మరియు సడల కదలికలను కలిగిస్తాయి. క్వశ్చన్ నెంబర్ 26, లిగ్నిన్ కారణంగా మందమైన గోడలు కలిగి నిర్జీవ కణాలతో ఉండే కణజాలం ఏది? పారెన్కైమా, కొల్లెన్కైమా, స్క్లేరెన్కైమా, పోషక కణజాలం. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ సి అవుతుంది, స్క్లేరెన్కైమా. సో దీనికి రీజన్ చూడండి. స్క్లేరెన్కైమా గోడలు లిగ్నిన్ వల్ల మందంగా ఉంటాయి. ఇది సిమెంట్ లాగా పనిచేసి వాటిని గట్టిగా మారుస్తుంది. క్వశ్చన్ నెంబర్ 27, మూత్రపిండ నాళాలలో ఏ ఉపకళ ఉంటుంది? శల్కల, ఘనాకార, స్తంభ, శైలికామయ. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, ఘనాకార. సో దీనికి రీజన్ చూడండి. ఘనాకార ఉపకళ యాంత్రిక ఆధారాన్ని ఇస్తుంది మరియు ఇది మూత్రపిండ నాళికలు, లాలాజల గ్రంథులు, నాళాలలో ఉంటుంది. మెదడు దేనితో నిర్మితమై ఉంటుంది? కండర కణజాలం, సంయోజక కణజాలం, నాడీ కణజాలం, ఉపకళ కణజాలం. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ సి అవుతుంది, నాడీ కణజాలంతో. సో దీనికి రీజన్ చూడండి. మెదడు, వెన్నుపాము మరియు నాడులు అన్నీ నాడీ కణజాలంతో తయారవుతాయి. క్వశ్చన్ నెంబర్ 29, నియంత్రిత కండరాలను ఇలా కూడా పిలుస్తారు. నునుపు కండరాలు, అస్థి కండరాలు, హృదయ కండరాలు, చారలు లేని కండరాలు. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, అస్థి కండరాలని కూడా పిలుస్తాము. దీనికి రీజన్ చూడండి. నియంత్రిత కండరాలు ఎముకలకు అతుక్కొని శరీర కదలికలలో సహాయపడతాయి కాబట్టి వాటిని అస్థి కండరాలు అంటారు. వీటికి చారలు కూడా ఉంటాయి. క్వశ్చన్ నెంబర్ 30, వృక్ష కణాలలో కణకవచం యొక్క పనిని ప్రధానంగా దేని నిర్వహిస్తుంది? వృక్ష కణాల్లో కణకవచం యొక్క పనిని ప్రధానంగా ఏది నిర్వహిస్తుంది? ప్రోటీన్, సెల్యులోజ్, లిపిడ్లు, డిఎన్ఏ. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? Option B, cellulose. So దీనికి రీజన్ చూడండి. వృక్ష కణకవచం ప్రధానంగా సెల్యులోజ్తో తయారవుతుంది. ఇది నిర్మాణ బలాన్ని ఇస్తుంది. క్వశ్చన్ నెంబర్ 31, మొక్కలలో ఆహార పదార్థాల రవాణాకు ఏ కణజాలం బాధ్యత వహిస్తుంది? దారువు, పోషక కణజాలం, మృదు కణజాలం, దృఢ కణజాలం. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, పోషక కణజాలం.
సో దీనికి రీజన్ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. పోషక కణజాలం ఆకుల నుండి ఆహారాన్ని మొక్కలలోని ఇతర భాగాలకు రవాణా చేస్తుంది. దారువులా కాకుండా ఇందులో పదార్థాలు రెండు వైపులా ప్రయాణించగలవు. క్వశ్చన్ నెంబర్ 32, మొక్కలలోని విభాజ్య కణజాలాలు స్థానీకరించబడినవి మరియు శాశ్వతమైనవి, నిర్దిష్ట ప్రాంతాలకు పరిమితం కానివి, స్థానీకరించబడినవి మరియు విభజన చెందే కణాలు ఘన పరిమాణంలో పెరుగుతాయి. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, నిర్దిష్ట ప్రాంతాలకు పరిమితం కానివి. సో దీనికి రీజన్ చూడండి. విభాజ్య కణజాలాలు పెరుగుదల కణజాలాలు. ఇవి వేరు మరియు కాండం వంటి నిర్దిష్ట ప్రాంతాలలో ఉండి నిరంతరం విభజన చెందుతాయి. క్వశ్చన్ నెంబర్ 33, మొక్కలలో వశ్యత లేదా స్థితిస్థాపకతకు కారణమయ్యే కణజాలం? హరిత కణజాలం, మృదు కణజాలం, స్థూలకోణ కణజాలం, దృఢ కణజాలం. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ సి అవుతుంది, స్థూలకోణ కణజాలం. సో దీనికి రీజన్ చూడండి. స్థూలకోణ కణజాలం యాంత్రిక ఆధారాన్ని మరియు వశ్యతను ఇస్తుంది. దీనివల్ల మొక్క భాగాలు విరగకుండా వంగుతాయి. క్వశ్చన్ నెంబర్ 34, కింది వాటిలో దారువులోని సజీవ భాగం ఏది? దారు నాళాలు, దారు కణాలు, దారు తంతువులు, దారు మృదు కణజాలం. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ డి అవుతుంది, దారు మృదు కణజాలం. సో దీనికి రీజన్ చూడండి. దారులో దారు మృదు కణజాలం మాత్రమే సజీవంగా ఉంటుంది, మిగిలినవి నిర్జీవ కణాలు. క్వశ్చన్ నెంబర్ 35, చాలని నాళాలు మరియు సహకణాలు ఎందులో ఉంటాయి? దారు, పోషక కణజాలం, కార్క్, కాంబియం. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, పోషక కణజాలం. సో దీనికి రీజన్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. చాలని నాళాలు మరియు సహకణాలు పోషక కణజాలంలో ప్రధాన రవాణా భాగాలు. క్వశ్చన్ నెంబర్ 36, మన శరీర చర్మం దేనితో నిర్మితమై ఉంటుంది? స్తరిత శల్కల ఉపకళ, సరళ శల్కల ఉపకళ, స్తంభ ఉపకళ, ఘనాకార ఉపకళ. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ ఏ అవుతుంది, స్తరిత శల్కల ఉపకళ. సో దీనికి రీజన్ చూడండి. చర్మంపై కణాలు అనేక పొరలుగా అమర్చబడి ఉంటాయి. దీనివల్ల రాపిడి నుండి రక్షణ కలుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 37, శరీరంలోని ఏ కణజాలాన్ని ప్యాకేజింగ్ కణజాలం అని పిలుస్తారు? Adipose, areolar, ligament, tendon. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, ఏరియోలార్. సో దీనికి రీజన్ చూడండి. ఏరియోలార్ కణజాలం అవయవాల మధ్య ఖాళీని నింపి వాటిని ప్యాక్ చేసినట్లుగా ఉంచుతుంది. క్వశ్చన్ నెంబర్ 38, శైలికామయ స్తంభ ఉపకళ ఎక్కడ కనిపిస్తుంది? నోరు, జీర్ణాశయం, శ్వాసనాళం, మూత్రపిండ నాళికలు. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ సి అవుతుంది, శ్వాసనాళం.
సో దీనికి రీజన్ చూడండి. శైలికలు శ్లేష్మాన్ని ముందుకు నెట్టి శ్వాసనాళాన్ని శుభ్రం చేయడానికి సహాయపడతాయి. క్వశ్చన్ నెంబర్ 39, మృదులాస్థి యొక్క మాత్రిక దేనితో తయారవుతుంది? కాల్షియం మరియు ఫాస్ఫరస్, ప్రోటీన్లు మరియు చక్కెరలు, ప్రోటీన్లు మాత్రమే, నీరు మరియు లిపిడ్లు. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, ప్రోటీన్లు మరియు చక్కెరలు. సో దీనికి రీజన్ చూడండి. మృదులాస్థిలో కణాల మధ్య ఖాళీలు ఎక్కువగా ఉంటాయి మరియు దీని మాంత్రిక ప్రోటీన్లు మరియు చక్కెరలతో తయారవుతుంది. క్వశ్చన్ నెంబర్ 40, ప్రేరణలను సేకరించడానికి మరియు ప్రసారం చేయడానికి ప్రత్యేకత చెందిన కణాలు ఏవి? కండర కణాలు, నాడీ కణాలు లేదా న్యూరాన్లు, రక్త కణాలు, ఉపకళ కణాలు. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, నాడీ కణాలు లేదా న్యూరాన్లు. సో దీనికి రీజన్ ఇక్కడ మనం చూడొచ్చు. న్యూరాన్లు ప్రేరణలను అతివేగంగా ఒక చోట నుండి మరొక చోటుకు చేరవేయడానికి ప్రత్యేకించబడ్డాయి. క్వశ్చన్ నెంబర్ 41, మధ్యస్థ విభాజ్య కణజాలాలు ఎక్కడ ఉంటాయి? వేరు చివరన, ఆకుల మొదలు మరియు కణుపుల మధ్య, కాండం పార్శ్వ భాగాలలో, పువ్వులలో. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆకుల మొదలు లేదా కణుపుల మధ్య. సో దీనికి రీజన్ చూడండి. ఇవి ఆకుల మొదలు లేదా కణుపుల వద్ద ఉండి మొక్క ఎదుగుదలకు తోడ్పడతాయి. క్వశ్చన్ నెంబర్ 42, రాన్వియర్ నోడ్స్ ఎందులో ఉంటాయి? కండర తంతువులు, ఎముక మాత్రిక, నాడికణ ఆక్సాన్, చాలని నాళాలు. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ సి అవుతుంది, నాడీకణ ఆక్సాన్లో ఉంటాయి. ఇవి నాడీకణ ఆక్సాన్ పై ఉండే మైలిన్ తొడుగు మధ్య ఉండే ఖాళీలు. క్వశ్చన్ నెంబర్ 43, పత్రరంధ్రాల ప్రధాన విధి ఏమిటి? కిరణజన్య సంయోగక్రియ, శ్వాసక్రియ మాత్రమే, బాష్పోత్సేకం మరియు వాయు వినిమయం, నీటి శోషణ. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ సి అవుతుంది, బాష్పోత్సేకం మరియు వాయు వినిమయం. సో దీనికి రీజన్ చూడండి. పత్ర రంధ్రాల ద్వారా వాయువుల మార్పిడి మరియు అధిక నీరు ఆవిరి రూపంలో బయటకు వెళ్ళడం జరుగుతుంది. దీనిని మనం బాష్పోత్సేకం అని అంటాము. క్వశ్చన్ నెంబర్ 44, పెద్ద కేంద్ర రిక్తికలు మరియు పల్చని కణ కవచాలు కలిగిన కణజాలం ఏది? దృఢ కణజాలం, మృదు కణజాలం, స్థూలకోణ కణజాలం, దారువు. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏంటి? ఆప్షన్ బి అవుతుంది, మృదు కణజాలం. సో దీనికి రీజన్ కూడా మనం చూడొచ్చు. మృదు కణజాల కణాలు పల్చని కవచాలను కలిగి ఉండి నిల్వ కోసం పెద్ద రిక్తికలను కలిగి ఉంటాయి. క్వశ్చన్ నెంబర్ 45, కింది వాటిలో ఏది సరళ కణజాలం కాదు? పారెన్కైమా, కొల్లెన్కైమా, స్క్లేరెన్కైమా, దారువు. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి దారువు. సో దీనికి రీజన్ కూడా మనం చూడొచ్చు. దారువు సంక్లిష్ట కణజాలం, ఎందుకంటే ఇది వివిధ రకాల కణాలతో నిర్మితమై ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 46, రక్త ఫలకికలు దేనికి సహాయపడతాయి? ఆక్సిజన్ రవాణా, రోగ నిరోధక శక్తి, రక్తం గడ్డకట్టడం, ఆహార రవాణా. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ సి రక్తం గడ్డకట్టడం. సో దీనికి మనం రీజన్ కూడా చూడొచ్చు. దెబ్బ తగిలినప్పుడు రక్తం బయటకు పోకుండా గడ్డకట్టడంలో రక్త ఫలకికలు సహాయపడతాయి. క్వశ్చన్ నెంబర్ 47, దారువులో చివరలు మొనదేలి పొడవుగా ఉండే కణాలు ఏవి? నాళాలు, దారు కణాలు లేదా ట్రాకిడ్లు, తంతువులు, మృదు కణజాలం. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? దారు కణాలు లేదా ట్రాకిడ్లు. సో దీనికి రీజన్ చూడండి. ట్రాకిడ్లు చివరలు సూదిగా ఉండి నీటి రవాణాలో పాల్గొనే నిర్జీవ కణాలు. క్వశ్చన్ నెంబర్ 48, అగ్ర విభాజ్య కణజాలం ఎక్కడ ఉంటుంది? వేరు మరియు కాండం చివరల వద్ద, చెట్టు బెరడులో, ఆకు మొదలలో, నాళిక పుంజంలో. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ ఏ అవుతుంది, వేరు మరియు కాండం చివరల వద్ద. సో దీనికి రీజన్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇది మొక్క పొడవు పెరగడానికి సహాయపడుతుంది, ప్రాథమిక పెరుగుదల సహాయపడుతుంది. క్వశ్చన్ నెంబర్ 49, విభాజ్య కణజాల కణాలు ఒక శాశ్వత ఆకారాన్ని, పరిమాణాన్ని మరియు పనిని పొందే ప్రక్రియను ఏమంటారు? విభజన, విభేదనం, పొడవు పెరగడం, జీర్ణం. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, విభేదనం. సో దీనికి రీజన్ చూడండి. విభేదనం చెందడం ద్వారా విభాజ్య కణాలు శాశ్వత కణాలుగా మారుతాయి. క్వశ్చన్ నెంబర్ 50, గుండెలో మాత్రమే కనిపించే కండరం ఏది? నునుపు కండరం, అస్థి కండరం, హృదయ కండరం, నియంత్రిత కండరం. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ సి అవుతుంది, హృదయ కండరం. సో దీనికి రీజన్ చూడండి. హృదయ కండరాలు కేవలం గుండె గోడలో మాత్రమే ఉండే ప్రత్యేక అనియంత్రిత కండరాలు. ఫ్రెండ్స్, ఇవి మనకు మోస్ట్ 50 ఇంపార్టెంట్ బిట్లు. ఈ బిట్లు కానీ చూసుకుంటే మీకు ఈ చాప్టర్ మొత్తం కవర్ అయినట్లే. సో మీరు మళ్ళా మళ్ళా బుక్ చదవాల్సిన అవసరం కూడా ఉండకపోవచ్చు. సో వీడియోని మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.